స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఆ ఉత్కంఠ అయితే కొనసాగుతూనే ఉంది ఇంకా కూడా. సో కొంతమంది అయితే సాలించుకోరు కాదు, ఎప్పుడో వచ్చినాడు చూద్దాం తీ అన్నట్టుగా. సో ఇట్లా రకరకాల అభిప్రాయాలతో అయితే ఉన్నారు. కానీ కాంగ్రెస్ సర్కార్ అయితే దాన్ని ఆ మూడ్ను మెయింటైన్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. ఒక్కొక్క రోజు ఒక్కో రకమైన అప్డేట్ ఇస్తూ ఇక ఈ భేటీతో అయిపోతుంది, ఇక ఈ భేటీ ఫైనల్, ఇక ఇది అయిపోయింది, మేము ఢిల్లీకి పోతున్నాం, ఇట్లా ఎంగేజ్లో వస్తున్నారు జనాలను అయితే. ఎందుకంటే ఈ పాజిటివ్ వైబ్, ఈ మూడ్ ఏదైతే ఉందో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి సానుకూల వాతావరణం ఏదైతే ఉందో ఆ వాతావరణం జడగొట్టుకోకుండా ఈ ఎన్నికలకు వస్తున్నాం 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 అని అయితే ఆపుతున్నారు. మొత్తానికి మనం ఎదురు చూస్తారు కదా, ఏడాకి వచ్చినామంటే 5 నిమిషాలు, ఇక 10 నిమిషాలు దగ్గరకు వచ్చిన ఒక్కటే నిమిషం. సో ఇట్లా అయితే కొనసాగుతుంది ఇట్లాంటి పరిస్థితి. అయితే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే ఎన్నికలకు పోతామని చెప్పేసి బీసీ నాయకులు నిన్న మన టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా TV9 ఇక్కడ ఇంటర్వ్యూలో కూడా చూసిన నేను, అక్కడ కూడా అంటుండు మేము ఖచ్చితంగా 42% ఇచ్చినాకనే పోదామని అనుకుంటున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేనైతే అదే రిక్వెస్ట్ చేస్తాను నా బీసీల తరపున నా తరపున అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి అవి ఎప్పుడైతే ఎన్నికలు వస్తారా రారా అని చెప్పేసి అయితే మనం ఒకసారి చూడొచ్చు. 42% అమలు పక్కాగా ఎలా చేద్దాం, రిజర్వేషన్లు పాతవేనా, పార్టీ పరంగానే ఎన్నికలకు పోతామా అనేది ఒకటైతే చూస్తున్నాం మనం. బీసీ ముఖ్య నేతల నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఫీడ్బ్యాక్ తీసుకుంటుండు. సో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ముఖ్య నాయకుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటుండు, వేర్వేరు లీడర్ల నుంచి భిన్న అభిప్రాయాలు, అన్ని అభిప్రాయాలు కూడా సేకరిస్తుండు. మరోసారి మహేష్ గౌడ్, పొన్నం ప్రభాకర్ గౌడ్ విహెచ్తో భేటీ. సో ఈ నెల 23న PAC కీలక మీటింగ్, 23 తారీఖు నాడు ఈ PAC కీలక భేటీ జరగబోతోంది. నేతలకు ఓటింగ్ అండ్ సీరియస్గా స్టడీ, స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక నిర్ణయానికి ఛాన్స్. సో సెప్టెంబర్ 30 లోపు పూర్తి చేయాలన్న కోర్టు. కానీ మరోవైపు రేవంత్ రెడ్డి ఏమో ముఖ్యమంత్రి గారేమో కోర్టుని జరంత గడువు అయితే అడుగురి అన్నట్టుగా ఉన్నట్టుగా ధోరణి ఉన్నట్టుగా అయితే కొంత తెలుస్తుంది. 30 అంటే 30 బాగా దగ్గరకు వచ్చేసింది కాబట్టి, టైట్ అయింది కాబట్టి దీని మీద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీనికి ఆమోదం తెలుపుతుంది, అధికారికంగానే పోతామని వీళ్ళు భావించారు. అది వర్కౌట్ కావాలి. కనీసం ఇప్పుడు 30 అంటే ఆల్రెడీ ఒకటే నెల ఉంది. సో ఈ లోపల అవుడు కష్టం ఉంది కాబట్టి ఇంకొక 15 రోజులు 20 రోజులు గడువు అడిగి ఈ లోపల మనం ఎన్నికలకు సిద్ధమయ్యామన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా నాకు తెలుస్తుంది. సో చూడాలి మరి గడువు అడుగుతారా లేదా డైరెక్ట్ ఎన్నికలకు పోతారా అనేది అయితే వేచి చూడాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఎజెండాను ఎలా అమలు చేయాలనే దానిపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతోంది. బిల్లు, ఆర్డినెన్స్కు క్లియరెన్స్ రాకపోవడంతో ఏం చేయాలి అనే దానిపై సంపూర్ణంగా స్టడీ చేస్తోంది. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్ళాలా లేదా పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇచ్చి సీట్లు ఇచ్చి ముందుకు సాగుదామా అని ప్రభుత్వం క్షుణ్ణంగా స్క్రీనింగ్ చేస్తోంది. ఇదే అంశంపై బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, PCC chief Mahesh Kumar Goud, senior నేత విహెచ్తో పాటు మరికొంతమంది ముఖ్య నాయకుల నుంచి సీఎం అభిప్రాయాలు అయితే సేకరించారు. అంతేకాక బీసీ సంఘాలు, కుల సంఘాలు, మేధావులు అందరి దగ్గర నుంచి కూడా అభిప్రాయాలు తీసుకుంటున్నారు. తీసుకొని ఎన్నికలకి ఇప్పుడు పోదామా వద్దా అనే ఆలోచన అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఎన్నికలకు పోతే ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు గ్రామ పంచాయతీల పాలన అయితే పడికేసినటువంటి పరిస్థితి ఉంది. సో మరి ఎన్నికలకు పోతారా లేదా? 42% అమలు పక్కగా చేద్దాం. సో ఎక్స్పర్ట్స్, బీసీ కమిషన్ నుంచి కూడా అభిప్రాయ సేకరణ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. వివిధ కేటగిరీల నుంచి వచ్చిన ఒపీనియన్లను ఈ నెల 23న గాంధీ భవన్లో జరిగే పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్లో పొందుపరచనున్నారు. ఆ తర్వాత లీడర్లకు ఓటింగ్ పెట్టనున్నారు. మెజారిటీ సభ్యుల ఆమోదం మేరకు తదుపరి నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే పార్టీలోని ఓ సీనియర్ నేత చెప్పారు. ప్రభుత్వం తరపున బీసీ రిజర్వేషన్లపై చేయాల్సిన ప్రక్రియ అంతా పూర్తయినా గవర్నర్, రాష్ట్రపతి నుంచి మాత్రం ఆమోదం రాలేదు. దీంతో చేసేదేమి లేక పార్టీ తరపున రిజర్వేషన్లు అమలు అంశాన్ని కాంగ్రెస్ సీరియస్గా తీసుకొని స్టడీ చేస్తుంది. అన్ని అంశాలు కూడా ఈ పిఎస్సి టైం అడిగితే ఎట్లా, ఒకవేళ కోర్టును టైం అడిగితే ఎలా ఉంటుందనే నిర్ణయం కూడా తీసుకుంటారట. ఒకవేళ సెప్టెంబర్ 30 లోపు స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే రిజర్వేషన్ల అంశం కొలిక్కి రాకపోవడంతో ప్రభుత్వం సతమతమవుతోంది. దీంతో ఎన్నికలకు మరికొంత సమయం గడువు ఇవ్వాలని హైకోర్టును అడిగితే ఎలా ఉంటుంది అనే అంశంపై కూడా పీఎస్సీలో చర్చించనున్నారు. సభ్యుల అభిప్రాయాన్ని ఫిక్స్ చేయనున్నారు. అయితే కేబినెట్ మంత్రులు మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలు వీలైనంత త్వరగా పూర్తి చేస్తేనే బెటర్ అంటూ ప్రభుత్వానికి అభిప్రాయాలను అందజేశారు. దీనివల్ల ఫండ్స్తో పాటు క్షేత్రస్థాయిలో ప్రభుత్వానికి మైలేజ్ వస్తుందని వివరిస్తున్నారు. ఈ అంశాలన్నీ క్రోడీకరించి పీఏసీలో డిస్కషన్ చేయనున్నారు. మరోవైపు సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక జీవో ఇచ్చినా కోర్టులో దానికి బ్రేకులు పడే ఛాన్స్ ఉన్నదన్న లీడర్లు చెప్తున్నారు. దీంతో పీఎస్సీ మీటింగ్ కీలకంగా మారనుంది. సో ఈ 23 తారీఖు నాడు నిర్వహించే political affairs committee PAC meeting ఏదైతే ఉందో, ఆ భేటీ ఏదైతే ఉందో అది చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. మరి ఏం చేయబోతున్నారు 23 తారీఖు నాడు? అందరు మేధావులు, ఎక్స్పర్ట్స్, బీసీ సంఘాలు, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు అందరి అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఆ 23 తారీఖు నాడు ఎలాంటి ప్రకటన రాబోతుంది అనేది అయితే మనం ఎదురు చూడాలి. మరి స్థానిక సంస్థలు ఎప్పుడైతే అనేది కూడా రాష్ట్రం అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.